హాయ్ అండి, good evening all of you. This is my first video. నేను మీకు అన్నీ చాలా హెల్ప్ఫుల్ అయ్యే వీడియోస్ చేద్దాం అనుకుంటున్నాను. ఈరోజు ఏం చేస్తున్నానంటే, పిల్లలకి మనము యాంటీబయాటిక్ యూజ్ చేస్తాం, అమోక్సైక్లిన్ ఇలాంటివి. ఇవన్నీ ఎలా వస్తాయి అంటే చాలా ప్రొటెక్టివ్గా గ్లాస్తో వస్తాయి. మూత కూడా ఎప్పటికీ స్ట్రాంగ్గానే ఉంటుంది. సో మనం ఇవి మ్యాక్సిమం పిల్లలకి వన్ వీక్లో ఫినిష్ చేయాలి. సో ఇప్పుడు ఈ సీసాన్ని మనం ఏం చేస్తాము అంటే చక్కగా క్లీన్ చేసేసుకొని, మనం ఇంట్లో వాడుకునే వస్తువుల్లో కూడా ప్లాస్టిక్ వాటికన్నా కూడా ఈ గాజువి చాలా యూజ్ అవుతాయండి. సో మనం మెంతి పొడి, ధనియాల పొడి, జీలకర్ర పొడి, ఆవాల పొడి, ఇంకా ధనియాల పొడి ఇలా చాలా వాడుతూ ఉంటాం కదా. ఇలాంటి పొడులన్నీ మిక్సీ పట్టేసుకొని ఇలా ఒక పేపర్లో పెట్టుకొని ఇలా సీసాలో మనం స్టోర్ చేసుకోవచ్చండి. దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు, బయట పెట్టుకోవచ్చు. ఇవి మనం ఏదన్నా వంటలో కానీ ఎందులో అన్నా యూజ్ చేసేటప్పుడు కొంచెం కొంచెంగానే యూజ్ చేస్తూ ఉంటాం కాబట్టి ఈ సీసాతో కొంచెం కొంచెం వేసుకుంటే సరిపోతుంది. చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు నచ్చితే లైక్ చేయండి. Thank you very much. Hi అండి, good evening all of you. This is my first video. నేను మీకు అన్నీ చాలా హెల్ప్ఫుల్ అయ్యే వీడియోస్.